High BP ఉన్న వాళ్ళు ఎవరైతే బీపీ టాబ్లెట్స్ వాడుతుంటారు కదా, వాళ్ళు ఇంట్లో కూడా బీపీ చెకప్ చేసుకోవాలనా వద్దా, చెక్ చేసుకుంటే ఎన్ని రోజులకు ఒకసారి చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తా వినండి. అదేంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా చెక్ చేస్తారు కదా, మనం 3 నెలలకు ఒకసారి అట్లా వెళ్తాం కదా, అప్పుడు చెక్ చేస్తారు కదా అంటే కాదు, ఇంట్లో కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకు చెక్ చేసుకోవాలో చెప్తా వినండి. అలా చెక్ చేసుకోవడం వల్ల మన బీపీ పెరుగుతుందా తగ్గుతుందా, ఈవినింగ్ టైం ఏమైనా ఎక్కువ ఉంటుందా, లేకపోతే మన డే టు డే లైఫ్ లో స్ట్రెస్ వల్ల, లేకపోతే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, లేకపోతే రెస్ట్ సరిగ్గా ఉండకపోవడం వల్ల ఏమైనా బీపీ పెరుగుతుందా, లేకపోతే బీపీ ఏమైనా లో లెవెల్స్ లో ఉంటుందా, అది మనకు తెలుసుకోవడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. అయితే మరి ఎన్ని రోజులకు ఒకసారి చెక్ చేసుకోవాలంటే మీరు వారంలో ఒక్కసారి లేదంటే 2 వారాలకు ఒక్కసారన్నా, మినిమం 2 వారాలకు ఒక్కసారన్నా బీపీ అనేది ఇంట్లో చెక్ చేసుకోవాలి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 రీడింగ్స్ చేసుకోవాలన్నమాట. మీకు వారంలో ఒకసారి కుదరకపోతే 2 వీక్స్కి ఒకసారన్నా తప్పకుండా చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకొని మీ డాక్టర్కి చూపెట్టినా కూడా మీ డాక్టర్కి ఇంకా క్లియర్ కట్ ఐడియా అనేది వస్తుంది, మీ బీపీ రీడింగ్స్ ఎలా ఉంటున్నాయి అని తెలుస్తుంది అన్నమాట. సో అట్లీస్ట్ 2 వీక్స్ ఒకసారన్నా తప్పకుండా చెక్ చేసుకోండి. అర్థమైంది కదా? మరి మీరు చెక్ చేసుకుంటున్నారా లేదా కింద కామెంట్లో చెప్పండి. Thank you.